రేపే గురువారం, చాలా శక్తివంతమైన రోజు. ఒక్క రూపాయి బిళ్ళతో ఇలా చేస్తే చాలండి, ఐదు కోట్లు అప్పు ఉన్నా సరే తీరిపోతుంది. ఇంట్లోకి డబ్బు అనేది వస్తూనే ఉంటుందన్నమాట. ఒక్క రూపాయితో ఈ విధంగా చేసుకుంటే చాలాసార్లు కూడా మీరు వినే ఉంటారు, ఒక్క రూపాయితో మొదలు పెట్టాడ్రా కోటేశ్వరుడిగా మారాడ్రా అని చెప్పి. అది ఖచ్చితంగా నిజమవుతుందండి. నేను ఈ వీడియోలో చెప్పింది చెప్పినట్లుగా చేయండి. మీకు ఎంత అప్పు ఉన్నా సరే ఆ అప్పు అంతా కూడా తీరిపోతుంది. మీరే ఒకరికి అప్పిచ్చే అంత స్థాయికైతే వెళ్ళిపోతారనమాట. కాబట్టి రూపాయి బిళ్ళతో ఈ చిన్న పరిహారం అనేది ఈ గురువారం రోజు చేసుకుంటే చాలండి, మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. మరి ఆ రూపాయితో ఏం చేయాలి, ఏ పరిహారం చేసుకోవాలి, ఇదంతా కూడా మీరు పూర్తిగా తెలుసుకోవాలి అనుకుంటే మాత్రం వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దండి. చివరి వరకు చూస్తేనే మీకు పూర్తిగా అర్థమవుతుంది. మరి ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్లోకి వచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసి ఈ వీడియోకి ఒక లైక్ ఇవ్వడం వల్ల మీకులాగా సఫర్ అయ్యే వారి కొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుందన్నమాట. మనకి జీవితంలో కొన్ని రకాలైన జాతక దోషాలు, కొన్ని రకాలైన గ్రహ దోషాలు, కొంతమంది ఇంట్లో ఇల్లు అనుకూలించకపోవడం వల్ల, అంటే ఇల్లు వాస్తు దోషాలున్నా కానివ్వండి, లేదా శంకుస్థాపన చేసిన వారి యొక్క చెయ్యి అనేది మంచిది కాకపోవడం వల్ల కూడా ఈ విధమైన కష్టాలు, నష్టాలు, భార్యాభర్తల మధ్య గొడవలు ఇవన్నీ కూడా వచ్చి జీవితాన్ని ఏంటంటే అతలాకుతలం చేసేస్తూ ఉంటాయి. ఇవి చూడటానికి గొడవలు ఎదుటివారు చూసుకోవడానికి టైం పాస్ గాను, ఒకరికొకరు చెప్పుకోవడానికి సరదాగాను అనిపించినప్పటికీ కూడాను ఆ కష్టాలు బాధలు అనుభవించే వారికి నిజంగా వారికి దినదిన గండం నూరేళ్ళ ఆయుష్ అన్నట్లుగా గడుస్తూ ఉంటుందండి. కాబట్టి మీకు ఎటువంటి జాతక దోషాలు ఉన్నా కానీ, గ్రహ దోషాలు ఉన్నా కానీ ఇప్పుడు నేను చెప్పే ఈ పరిహారం చేసుకోవడం వల్ల ఆ దోషాలన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. మీకు ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. ఎవరికైతే ధన ద్వారాలు అనేవి వారి యొక్క జాతకంలో పూర్తిగా మూసుకుపోబడతాయో వారికి ధనం అనేది వారి చేతిలో ఉండదు. కావలసినప్పుడు ఆ డబ్బు అనేది చేతికి అందక ఎన్నో రకాలైన కష్టాలను, సమస్యలను అనుభవిస్తూ ఉంటారనమాట. కాబట్టి ఈ విధమైన పరిహారం చేసుకోవడం వల్ల మీ సుడి తిరిగి మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇంతకీ ఏం చేయాలో ఇదంతా కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. వీడియోని జాగ్రత్తగా వినండి, అప్పుడే మీకు పూర్తిగా తెలుస్తుందన్నమాట. మరి చాలామంది కూడా గురువారం లక్ష్మీవారంగా పిలుస్తూ ఉంటారు. గురువారం లక్ష్మీవారంగా ఎందుకు పిలువబడుతుంది అంటే కనుక గురువారం అంటే లక్ష్మీదేవికి చాలా ఇష్టమైన రోజండి. చాలామంది కూడా అనుకుంటూ ఉంటారు శుక్రవారమే కదా అమ్మవారికి ఇష్టమైన రోజు, శుక్రవారం రోజే మంచి ముగ్గులు వేసుకొని చక్కగా పసుపు కుంకాలు రాసుకొని గడపలకి మంచిగా ఈ అమ్మవారికి దీపం పెట్టుకొని అలా చేస్తూ ఉంటారు. కానీ శుక్రవారం కంటే కూడా గురువారానికి చాలా ప్రత్యేకమైన స్థానం ఉందన్నమాట. మనకి వెనకటి రోజుల్లో మన అమ్మమ్మలు వీరందరినీ కూడా మనం గమనించినట్లయితే గురువారం కూడా శుక్రవారం చేసుకునే దానికంటే ఎక్కువగా చేసుకునే వాళ్ళనమాట. ఇంతకీ ఏం చేయాలి అంటే కనుక ఈరోజు గురువారం రోజు అంటే రేపు గురువారం రోజు చక్కగా ఉదయాన్నే నిద్రలేగవండి. ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా చక్కగా శుభ్రపరచుకోండి. మంచిగా ముగ్గు పెట్టుకోండి. గడపలకి పసుపు రాసుకొని కుంకుమ బొట్లు పెట్టుకోండి. ఈ విధమైన మొత్తం పనులన్నీ ముగించుకున్న తర్వాత చక్కగా స్నానాన్ని ఆచరించండి. స్నానం చేసే నీటిలో కొంచెం చిటికెడు పసుపును వేసుకొని స్నానం చేయండి. ఈ విధమైనగా పసుపును వేసుకొని స్నానం చేయడం వల్ల గంగాజలంతో స్నానం చేసినంత పుణ్యఫలం అనేది మీకు దక్కుతుందన్నమాట. అంతేకాకుండా జాతక దోషాలు, మీ ఒంటిని ఏదైనా నకారాత్మక శక్తులు, నరఘోష ఇవన్నీ మిమ్మల్ని ఏదన్నా పట్టి పీడిస్తుంటే అవన్నీ కూడా తొలగిపోయే ఆస్కారం అయితే ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరేం చేయాలి అంటే కనుక భగవంతుని దగ్గరికి వెళ్ళి చక్కగా అమ్మవారిని అంటే మీ దగ్గర అంటే దేవుని మందిరంలో మీకు ఎన్నైతే దేవుడి పటాలు ఉన్నాయో పటాలన్నింటికి కూడా మంచిగా పూలతోటి అలంకరించుకోండి. అలంకరించుకున్న తర్వాత బెల్లాన్ని నైవేద్యంగా సమర్పించుకోండి. బెల్లమే ఎందుకు అంటే కనుక బెల్లం అంటే అమ్మవారికి చాలా ఇష్టం అన్నమాట. బెల్లంతో మనం ఏదైనా కానీ నివేదన చేస్తే అమ్మవారికి అది సాక్షాత్తు అమ్మవారికి పూర్తిగా నివేదింపబడుతుందన్నమాట. ఎందుకంటే బెల్లం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపంగా భావిస్తూ ఉంటాము. మనం ఇంట్లో ఏదైనా నైవేద్యానికి పెట్టుకోవడానికి ఉన్నా లేకపోయినా కానీ భగవంతుని దగ్గర నైవేద్యంగా ఒక చిటికెడు బెల్లం ముక్కనైనా కానీ పెడుతూ ఉంటారు. ఈ బెల్లం అనేది చెరుకు నుంచి వస్తుందన్నమాట. మనకి ఈ చెరుకు నుంచి బెల్లాన్ని తయారు చేస్తారు. చెరుకు అంటే అమ్మవారి స్వరూపం మనందరికీ కూడా తెలిసిన విషయమే కదా. ఈ విధంగా చెరుకులు మనం ఏదన్నా ఊరు వెళ్ళేటప్పుడు కానీ ఏదైనా ముఖ్యమైన పనులకు వెళ్ళేటప్పుడు కానీ మనకి దారిలో బస్సుల్లో కూర్చున్నప్పుడు మనకి చెరుకులు కనిపిస్తే మనకు శుభసూచకం. ఈ విషయాన్ని ఎప్పటికీ గుర్తుంచుకోండి. ఆ విధంగా చెరుకు కనిపిస్తే కనుక మనం వెళ్ళే పని ఖచ్చితంగా సక్సెస్ అవుతుందన్నమాట. ఇక మీరు బెల్లాన్ని నైవేద్యంగా పెట్టేటప్పుడు మీరు రూపాయి బిల్లని తీసుకోండి. రూపాయి బిల్లని తీసుకొని ఆ రూపాయి బిల్ల చక్కగా మీరు పసుపుతో అంటే పైన కింద పసుపులో ముంచండి. అంటే ముందు గిన్నెలో చిటికెడు పసుపుని తీసుకొని ఆ పసుపుని నీళ్ళతో కలుపుకొని ఆ రూపాయి బిల్లని ఏం చేస్తారంటే ఆ పసుపులో ముంచండి. ఆ విధంగా పసుపులో ముంచిన తర్వాత మీరు బెల్లం నైవేద్యంగా పెడతారు కదా, తర్వాత ఈ రూపాయి బిల్లను కూడా చక్కగా ఒక తమలపాకు వేసి తమలపాకు మీద ఈ రూపాయి బిల్లను ఉంచండి. ఆ రూపాయి బిల్లను ఉంచేటప్పుడు మీరు సంకల్పించుకోండి, మీకు ఏ కష్టాలు ఉన్నాయో, ఏ బాధలు ఉన్నాయో, డబ్బు మీకు ఎంత అవసరమో, మీ యొక్క బాధలు కష్టాలు తీరిపోవడానికి మీకు ఎంత డబ్బు మీకు కావాలి, ఇదంతా కూడా సంకల్పించుకొని ఆ రూపాయి బిల్లని అమ్మవారి పాదాల దగ్గర పెట్టండి.
ఈ విధంగా పెట్టుకున్న తర్వాత మీరు చక్కగా దీపాన్ని వెలిగించుకోండి. దీపాన్ని వెలిగించుకొని మీ పూజా కార్యక్రమం అంతా కూడా ముగిసిన తర్వాత మీరు ఆ రూపాయి బిళ్ళని గురువారం రోజు సాయంత్రం పూట ఎప్పుడైనా కానీ ఉదయమైనా చేయొచ్చు, ఈ పూజ సాయంత్రం అయినా చేయొచ్చు. ఇక ఆ రూపాయి బిళ్ళని మీరు ఆ బెల్లం నైవేద్యంగా పెట్టారు కదా, ఆ నైవేద్యంగా పెట్టిన బెల్లాన్ని చక్కగా మీరు స్వీకరించండి ప్రసాదంగా, మీ ఇంట్లో వాళ్ళకు కూడా పెట్టండి. ఆ విధంగా స్వీకరించిన తర్వాత ఈ యొక్క రూపాయి బిళ్ళని తీసుకొని మీరు పర్సు ఉంటుంది కదా, మీరు మగవాళ్ళైతే పర్సు, ఆడవాళ్ళైతే హ్యాండ్ బ్యాగ్ లేదంటే బీరువాలో దాన్ని పెట్టేసేయండి. ఆ రూపాయి బిళ్ళను పెట్టేసేసుకుంటే ఇక తర్వాత నుంచి చూడండి మీకు ఎంతటి అదృష్టం వస్తుందో. మీరు ఒకవేళ రూపాయి బిళ్ళను ఉంచినప్పుడు మీరు చదువుకోగలిగితే కనుక కనకధార స్తోత్రాన్ని చదువుకోండి, అమ్మవారి యొక్క అష్టోత్తర నామాలను చదువుకోండి, చాలా మంచిది. ఒకవేళ మీకు రాదు, మేము చదవలేము అనుకుంటే కనుక అమ్మవారికి చక్కగా ఇష్టమైనట్లుగా విష్ణు సహస్రనామాలు వచ్చినా లేదంటే ఫోన్లో పెట్టుకొని విన్నా కూడా సరిపోతుందనమాట. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు ఆ రూపాయి బిళ్ళను తీసుకొని మీరు ఇష్ట అంటే మీరు డబ్బు పెట్టుకునే ప్రదేశంలో కానీ పర్సులో కానీ ఎక్కడైనా పెట్టుకోండి. ఈ విధంగా పెట్టుకున్న తర్వాత నుంచి మీకు అదృష్టం అనేది పడుతుంది, ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయన్నమాట. ఇలా మీరు నెలలో ఒక్కసారి చేస్తూ ఉండండి. ఇక ఈ రూపాయి బిళ్ళ తర్వాత ఏం చేయాలంటే, అంటే ముందు చేసింది అంటే ఈ నెలలో చేసుకుంటారు కదా, ఆ నెలలో పెట్టిన ఆ రూపాయి బిళ్ళను తీసుకొని మీరు మీ యొక్క ముఖ్యమైన ఖర్చులలో అంటే మీరు దాసి పెట్టుకునే దగ్గర కానీ ఒక డబ్బాలో వేసి అలా ఉంచేసేయండి. అలా ఉంచుకున్న తర్వాత మీకు పదకొండు రూపాయలు అలా అయిన తర్వాత హుండీలో వేసేయండి. ఈ విధంగా మీరు చక్కగా చేసుకుంటూ ఉంటే కనుక మీకు ధన ద్వారాలు అనేవి తెరుచుకుంటాయి. మాకు కలిసి రావడం లేదు, మాకు గ్రహాలు అనుకూలించడం లేదు, ఇటువంటివేవి కూడా ఉండవండి. చక్కగా కలిసి వస్తుందన్నమాట. ఇక అంతేకాకుండా మీరు పట్టిందల్లా కూడా బంగారం అవుతుందన్నమాట. ఇంకా ఇంకోటి ఏంటంటే బెల్లంతో చేసుకునే మరొక పరిహారాన్ని కూడా చెప్తాను, జాగ్రత్తగా వినండి. ఒక చిటికెడు బెల్లాన్ని తీసుకోండి. బెల్లం ఎంత ఒక చిన్న ముక్కను తీసుకోండి. ఆ చిన్న ముక్క బెల్లాన్ని తీసుకొని మీరు గురువారం రోజు మీ యొక్క తలపై భాగం నుంచి కుడి చేతి వైపుకు మూడు సార్లు, ఎడమ చేతి వైపుకు మూడు సార్లు తిప్పుకొని ఆ బెల్లాన్ని ఆ బెల్లం ముక్కని తమలపాకు మీద పెట్టి ఎక్కడైనా వేప చెట్టు మొదట్లో కానీ, రావి చెట్టు మొదట్లో కానీ, మర్రి చెట్టు మొదట్లో కానీ అట్లా పెట్టి వదిలేసిరండి. ఆ విధంగా వదిలేసి రావడం వల్ల ఆ బెల్లాన్ని చీమలు, చిన్న చిన్న జీవులు, పురుగులు అవనేవి తింటాయన్నమాట. ఈ విధంగా తిన్నప్పుడు ఏమవుతుందంటే మీరు సంకల్పించుకోండి, మీ యొక్క సంకల్పం అనేది పూర్తిగా నెరవేరుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఇక అంతేకాకుండా మీరు ఇంకొక పరిహారం చెప్తాను. శనగల్ని రేత్రిపూట నానబెట్టుకోండి. ఈరోజు బుధవారం కదా, ఈ బుధవారం నైటు శనగల్ని నానబెట్టుకోండి. ఆ నానబెట్టుకున్న శనగల్ని రేపు ఉదయాన్న బెల్లంతో కలిపి గోమాతకు తినిపించండి. తినిపించే ముందు మీరు డబ్బు గురించి ఏ సంకల్పం అయితే కోరుకుంటున్నారో ఆ సంకల్పాన్ని అనుకొని తినిపించండి. ఈ మూడింట్లో కూడా మీకు ఏది కోరుకుంటే అది జరుగుతుంది అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఖచ్చితంగా ఈ రూపాయి బిళ్ళ పరిహారం అయితే మీకు అద్భుతంగా ఉపయోగపడుతుందండి. మీకు ఆ విధంగా పదకొండు గురువారాలు పదకొండు వారాలు అయ్యేసరికి మీ జీవితంలో ఒక గొప్ప మార్పు అనేది మీకు కలుగుతుందన్నమాట. ఈ విధంగా ప్రతి ఒక్క నెలలో ఏదో ఒక గురువారం రోజు ఈ విధంగా చేసుకుంటూ మీరు పదకొండు వారాలు అనేది పూర్తి చేసుకుంటే పదకొండు వారాలు అయ్యేలోపు మీకు జాతక దోషాలు, గ్రహ దోషాలు, వాస్తు దోషాలు అన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. డబ్బు అనేది అలా వస్తూనే ఉంటుందన్నమాట. అలా వస్తూనే ఉంటుందంటే వాకిట్లో నుంచి పరిగెత్తుకుంటూ రాదు. మీరు చేసే పనిలో కలుసుబాటుతనం ఉంటుందన్నమాట. మీకు రూపాయి పెట్టుబడి పెట్టిన దగ్గర మీకు ఇరవై రూపాయలు కనిపిస్తాయి. ఆ విధంగా డబ్బు అనేది బాగా వస్తుంది. మీ అప్పులన్నీ కూడా తీరిపోతాయన్నమాట. మీరు ఒకరికి అప్పిచ్చే స్టేజ్కి వెళ్తారు అని గుర్తుంచుకోండి. ఇది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఇది గురువారం రోజు చేసుకోవాలి, గుర్తుంచుకొని చేసుకోండి. మరి అర్థమైంది కదా ఏ విధంగా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి అంతా పూర్తిగా మీకు తెలిసింది కదా. మరి ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. నచ్చింది అనిపిస్తే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఎందుకంటే మీరు ఇచ్చే లైక్ వల్ల మరి కొంతమందికి వీడియో రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా తెలుసుకుంటారు. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. మొదటిసారి ఛానల్లోకి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మరొక వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. నమస్తే.